నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ Ciaz RS variant sir, top end vehicle. 2016 manufacturing, 16 registration vehicle. 2016 8వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 10వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 98,200 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్ బండి. బండికి ఇన్సూరెన్స్ కూడా 2026 వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. ఇది స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ వస్తుంది సార్. దాదాపు లీటర్కు 25 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది సార్. వెహికల్కి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. దాదాపు ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 100% ఉంటాయి సార్. బండి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. వెహికల్ వచ్చేసి వెనకాల టైర్లు కూడా దాదాపు 70% వరకు ఉంటాయి సార్. స్టెప్ని కూడా దాదాపు 80% వరకు ఉన్నది. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ కూడా లేదు వెహికల్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇంటీరియర్ కూడా లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. డ్యామేజ్ కాలేవు, నీట్గానే ఉన్నాయి. మారుతీ Ciaz RS variant ఇది. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఉంది. దాదాపు లీటర్కి 25 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది sir. Black colour vehicle. Interest ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ చూడండి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది సార్. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. స్టెప్నీ దాదాపు 80% వరకు ఉంటుంది సార్. డిక్కీ లోపల మాత్రం ఈ చిన్న డ్యామేజ్ ఉంది. ఇక మిగతా బండి అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏ పీసు రిప్లేస్ కాలేదు. చిన్న పెయింట్ కూడా కాలేదు సార్ ఎక్కడ. ఇక రివర్స్ కెమెరా కూడా ఉంది. మారుతీ Ciaz RS variant, దాదాపు ఇది ఆల్ఫా వేరియంట్ లెక్క సార్, టాప్ ఎండ్ ఇది. బండి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ లేదు. ఇన్సూరెన్స్ కూడా 2026 వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది సార్. దాదాపు మనం ఎవరైనా లోన్కైనా కూడా 4 to 5 lakhs వరకు లోన్ వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ చూడండి. వెహికల్ 2016 8వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 10వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. దాదాపు సియాజ్లు మన దగ్గర ఒకటి వైట్ కలర్ ఉంది, ఒకటి సిల్వర్ కలర్లు రెండు ఉన్నాయి సార్. ఒకటి బ్లాక్ కలర్ కూడా ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది, అడ్డ పట్టి ఒరిజినల్ ఉంది. ఇగో ఇంకా టైమింగ్ చైన్ అయితే చేంజ్ కాలేదు సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తోటి ఉంది వెహికల్ అయితే.
బానట్ కూడా ఒరిజినల్ ఉంది sir. మారుతీ Ciaz 2016 manufacturing, 16 registration vehicle sir. Vehicle cost వచ్చేసి 6,30,000 రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. దాదాపు మనం ఎవరైనా లోన్కైనా కూడా 4 ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది సార్. 2016 8వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 10వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 98,200 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా 2026 9 నెలల వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది సార్. బండి డీజిల్ వర్షన్, దాదాపు లీటర్కి 20+ కూడా మైలేజ్ ఇస్తుంది. దాదాపు 25 కూడా వస్తుంది సార్ వెహికల్ అయితే. ఇది కంప్లీట్ తెలంగాణ వెహికలే సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి లైవ్లో వచ్చి వెహికల్ చూడండి. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. వెహికల్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది. వెహికల్ 6,30,000 రూపాయలు చెప్తుంది సార్ కస్టమర్ అయితే. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ లేదు. ఒక డిక్కీలో ఒక సొట్ట తప్ప మిగతా బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు. వెహికల్ కాస్ట్ 6,30,000 చెప్తుండే సార్. వెహికల్కి సంబంధించిన ఇంకా మన డీటెయిల్స్ కోసం అయితే 9885985158కి కాల్ చేయండి. వెహికల్ ప్రస్తుతానికి అయితే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. Ciaz black colour, 2016 manufacturing, 16 registration vehicle, 6,30,000 చెప్తుండే సార్ కస్టమర్ అయితే. 2016 8వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 10వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 2026 వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. జస్ట్ 98,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. Thank you.